ఈ మార్వాడీలు, రాజస్థానీ, గుజరాతీలకు వ్యతిరేకంగా ఉద్యమం 2021లో తూప్రాన్ పట్టణం, మెదక్ జిల్లా తూప్రాన్ పట్టణంలో చేపట్టినాం. అక్కడ ఒక ఒప్పందం ఉంది. Marwadi వాళ్ళు ఏ 12 షాపులు అయితే ఉన్నాయో అన్నే షాపులు ఉండాలి, కొత్త షాప్ ఏదైనా వస్తే ఉన్నవాడు ఒకడు వెళ్ళిపోవాలి, వెళ్ళిపోతే కొత్త వాడికి అవకాశం ఇవ్వాలని చెప్పేసి మా స్వర్ణకారులకు, ఆ Marwadi వాళ్లకు మా తాతల జమానాలో ఒక ఒప్పంద పత్రం ఉంది. 2021లో పెద్ద ఎత్తున ఒక బంగారం షోరూమ్ ఓపెన్ చేయాలని చెప్పేసి భారీ ఎత్తున ఫర్నిచర్ చేయించిండు. షాప్ ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉంది. అక్కడ తూప్రాన్ పట్టణంలో ఉన్నటువంటి మా స్వర్ణకారులు, అది కేసీఆర్ నియోజకవర్గం, అప్పుడు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి. అక్కడికి వెళ్ళి మాకు ఒప్పందం ఉంది కదా, మీరు కొత్త వాళ్ళు ఎట్లా ఇక్కడ షాపు ఏర్పాటు చేస్తారంటే, ఒక ఇనుప రాడ్తో మేడ్చల్ నుంచి వాళ్ళ Marwadi వాళ్ళు మొత్తం ఒక గుండాల్లాగా వచ్చి ఒక ఇనుప రాడ్తో తలపైన కొట్టడానికి పోతే మావాడు తప్పించుకుంటే కాలు పైన పడి చిట్కే నేలు కట్ అయిపోయింది. ఆ విషయం నా దృష్టికి మా వాళ్ళు తెచ్చిన వెంటనే భయపడవలసిన అవసరం లేదు, పెద్ద ఎత్తున ఉద్యమం చేద్దాం, అది ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం, తాడో పేడో తెలుసుకుందామని చెప్పేసి దీక్ష కూర్చున్నాం. 9 రోజులు లోకల్లో ఉన్నటువంటి అందరి వ్యాపారులను ఏకం చేసాం. 9వ రోజు ఒక పిలుపునిచ్చినాం, చలో తూప్రాన్ అని చెప్పేసి ఓన్లీ విశ్వకర్మ వాట్సాప్ గ్రూప్లలో పెడితే 10,000 మందితో తూప్రాన్ పట్టణాన్ని దిగ్బంధింపజేసినాం. పోలీసు వాళ్ళు చేతులు ఎత్తేసిర్రు, మా వల్ల కాదు, మాకు ఇంటిమేషన్ లేదని చెప్పేసి. అది ముఖ్యమంత్రి గారి నియోజకవర్గం. 9వ రోజు దీక్ష అయిపోయిన తర్వాత వదిలిపెట్టలే. హుజురాబాద్లో ఈటల రాజేందర్ అన్న బై ఎలక్షన్లు నడుస్తూ ఉన్నాయి, చలో హుజురాబాద్ అని చెప్పేసి ఒక 10 కార్లు తీసుకొని పోయినాం. హరీష్ రావు గారు మినిస్టర్గా ఉన్నారు. ఒకటే చెప్పినాం, మీరు పోలీస్ వాళ్ళకి కనుక చెప్పి ఆ షాపు తీసేపియకపోతే 500 కార్లతో చలో హుజురాబాద్ కార్యక్రమం పెట్టుకుంటాం. ఈ టీఆర్ఎస్ వాళ్ళు ఈ రాజస్థాన్ మార్వాడీలకు సపోర్ట్ చేస్తున్నారంట, ఈ టీఆర్ఎస్ పార్టీని ఓడగట్టండి అని చెప్పి ప్రచారం చేస్తాం, మీ వైఖరి ఏందో చెప్పమని చెప్పినాం. వెంటనే డిఎస్పీ గారితో, ఎస్పీ గారితో మాట్లాడి ఆ షాపు తీసేపియడం జరిగింది. కేసులు మా వాళ్ళపైన అయినాయి, వాళ్ళపైన అయినాయి, కేసులకు తిరిగిర్రు, షాపు చదువుకొని పోయిండు. ఇట్లా ఎక్కడ రాజస్థాన్ వాళ్ళు షాపులు పెడితే అక్కడ దీక్షలు చేసినాం. కేటీఆర్ నియోజకవర్గం ముస్తాబాద్లో కూడా రాజస్థాన్ వాళ్ళు షాప్ పెడితే అక్కడ కూడా 9 రోజులు మండు టెండలో మా వాళ్ళు దీక్ష కూర్చుంటే ఆగండి ఎండలో చనిపోతారని చెప్పేసి 9వ దీక్ష విరమింపజేసినాం.
మొన్న ఈ పాట్ మార్కెట్ సంఘటన జరగక ముందుకే మేము ఒక పిలుపునిచ్చినాం. సెప్టెంబర్ 5వ తారీఖు నుంచి 10వ తారీఖు వరకు ఈ మార్వాడీలు దో నెంబర్ దందా పైన, జీరో దందాల పైన శాంతియుత నిరసన కార్యక్రమాలు ఒక 5 రోజులు తెలపాలని చెప్పి వాట్సాప్ గ్రూప్లలో పెట్టుకున్నాం మేము. తర్వాత పాట్ మార్కెట్ సంఘటన జరిగింది. రమేష్ అన్న ఒక పాట వాడితే ఫేస్బుక్లో చూసినాం. అవన్నీ చూసిన తర్వాత ఈ ఉద్యమం లేస్తూ ఉంది. పృథ్వన్నను అరెస్ట్ చేసిర్రు. ఓయూ విద్యార్థులకు ఎంత దమ్ముందో ఒక బంధుకు ఓన్లీ వాట్సాప్ గ్రూప్లలో మీడియా ద్వారా పిలుపునిస్తే ఎక్కడికక్కడ స్వచ్ఛందంగా బంద్ పెట్టిర్రు షాపులు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా. పృథ్వన్నం బంధుకు పిలుపునియలే, కానీ పృథ్వన్నను 1 గంట రాత్రి 2 గంటల రాత్రి అరెస్ట్ చేసినప్పుడు చాలా బాధ అనిపించింది. నేను ఒకటి చెప్తా ఉన్నా, ఎవరైతే ఈ రాజస్థాన్ వాళ్ళకి అధ్యక్షుడిగా ఉన్న అతను మొన్న ఒక మాట మాట్లాడుతూ ఉన్నాడు. డిప్యూటీ ముఖ్యమంత్రి గారి భార్య మా అక్క, మమ్మల్ని వెళ్ళిపో అంటే మా అక్కని తీసుకొని వెళ్ళిపోవాలని చెప్పేసి అంటే ఆగాల తమ్ముడు అంటా ఉన్నాడు. నేను అంటా ఉన్నా, మీ అక్క కదా, ఒక మంచి వ్యక్తి భార్య మీ రాజస్థానం అయితే నీ ఖాతాలో వేసుకుంటున్నావు. అంజన్ కుమార్ యాదవ్ వాళ్ళ కోడలు మా చెల్లి అని చెప్పి నీ ఖాతాలో వేసుకుంటున్నావు కదా. యాదగిరి గుట్ట నుండి 38 కోట్ల రూపాయలు ఎత్తుకొని పోయిండు నీ రాజస్థాన్ మార్వాడి వాడు. అది నీ ఖాతాలో వేసుకొని వాళ్ళకి పైసలు కట్టి ఇప్పటికి కూడా బాధలో ఉన్నారు వాళ్ళు. 200 కుటుంబాలు వాళ్ళ భూములు అమ్ముకొని వాళ్ళు కాయ కష్టం చేసుకున్న పైసలు 38 కోట్లు ఎత్తుకొని పోయిండు కదా. ఈ ప్రగతి నగర్లో 29 కోట్ల రూపాయలు ఎత్తుకొని పోయింది మార్వాడి వాడే. ఆ పైసలు కట్టి అని చెప్పి చెప్తా ఉన్నాం. నీ వాళ్ళే వాళ్ళు ఎత్తుకపోయింది, అది కూడా నీ ఖాతాలో వేసుకో. జైదిరుట్టకెళ్ళి 6 కోట్ల రూపాయలు ఎత్తుకొని పోయిండు. పెద్దపల్లి జిల్లా గోదావరి కానికెళ్ళి 28 కోట్ల రూపాయలు ఎత్తుకొని పోయారు నీ మార్వాడోళ్ళు, అవి కూడా నీ ఖాతాలు వేసుకొని కట్టి. మంతనికెళ్ళి అదే పెద్దపల్లి జిల్లా మంతనికెళ్ళి 8 కోట్ల రూపాయలు ఎత్తుకొని పోయిండు. ఈడ జియాగూడ ఉంటుంది హైదరాబాద్లో, 16 కోట్ల రూపాయలు ఎత్తుకొని పోయిండు. మొన్న ఫిలిం నగర్కి వెళ్ళి 16 కోట్ల రూపాయలు ఎత్తుకొని పోయినరు. ఇవన్నీ మీ ఖాతాలో వేసుకొని మరి మా బాధితులకు మొత్తం పైసలు కట్టిరి అంటే మంచి అయితే మీ ఖాతాలో, చెడైతే మా ఖాతాలనా? వాడు మాట్లాడతాడు తెలంగాణ ప్రజలు 2000 వస్తే తాగుతారు పంటారు. సరే భయ్, మా దగ్గర ఎవరన్నా తాగితే తాగుతుండొచ్చు, కానీ తాగి వాళ్ళ బెడ్రూమ్లకే పోయారు కానీ మీ బెడ్రూమ్లకైతే రాలేరురా భయ్. మా వాళ్ళు వచ్చిర్రా మర్చిపోయి ఇట్లా మీ దగ్గరికి. మా వాళ్ళు తాగితే మా వాళ్ళ ఇళ్ళకే పోయి వండుకున్నారు. బాగా చెప్తా, మీ ఇళ్ళకి రాలేరు, గుర్తుపెట్టుకోవాలి బిడ్డ, జాగ్రత్త అంటున్నాం. ఈడ ఎవ్వరు భయపడడానికి కూర్చోలే. 100 కేసులు పెట్టుకో, 100 గన్నులు తెచ్చి ఇట్లా పెట్టు. తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలు వదిలిన జాతి, ప్రాణాలు వదిలిన బిడ్డలం ఇక్కడ. తెలంగాణ రాష్ట్రం తెచ్చుకుంది మీ చేతులలో పెట్టానికే ఇది ప్రాణాలు వదిలిపెట్టి 1200 మంది బిడ్డలు ప్రాణాలు వదిలింది మీ మార్వాడోళ్ళ చేతుల తెలంగాణ రాష్ట్రాన్ని పెట్టడానికా? దీనికోసమా మేము పోరాటం చేసింది.
ఈరోజు వ్యాపారాల కాడికి వస్తే వాళ్ళు అడ్డంకి లేరు అని చెప్పేసి అంటా ఉన్నారు. బాజప్తా జీరో దందాలు చేసే వాళ్ళని నేను చూపెడతా, టన్నుల కొద్ది వెండి వ్యాపారం చేసే వాళ్ళని, కింటాల కొద్ది బంగారం వ్యాపారం చేసే వాళ్ళని, తెల్ల పేపర్ల మీద రాసే వాళ్ళని వాళ్ళ షాపులు చూపెడతా. అవి రైడ్ చేస్తే ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడున్న పథకాల కంటే బ్రహ్మాండంగా ఇంకా 10 పథకాలు ఎక్కువ పెట్టి ప్రభుత్వాన్ని నడిపించవచ్చు. అన్ని ట్యాక్సీలు వస్తాయి మన ప్రభుత్వానికి. మేము ఒకటే అంటున్నాం, జీరో దందాలు గో బ్యాక్, దో నెంబర్ దందాలు గో బ్యాక్. ఈ దొంగతనాన వచ్చి కొత్తగా వచ్చే వాళ్ళకి మండల కేంద్రాలకు వచ్చే వాళ్ళని గో బ్యాక్. మంచి మార్వాడీలు ఉన్నారు, మంచి దందా చేసుకునే వాళ్ళు ఉన్నారు, వందల సంవత్సరాల కింద వచ్చిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళకి మేము వ్యతిరేకం కాదు. ఎవడైతే మోసం చేస్తుండో తెలంగాణ ప్రజలను, ఎవడైతే తెలంగాణ ప్రజల సంపద కొల్లగొడతా ఉన్నాడో, ఎవడైతే తెలంగాణ ప్రజల పొట్ట కొట్టడానికి వస్తున్నాడో వాళ్ళకు వ్యతిరేకం. పొట్ట కూటి కోసం వచ్చిన వాళ్లకు మేము వ్యతిరేకం కాదు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ఈ ఉద్యమం ఇక్కడితోనే ఆకుండా మా విశ్వకర్మ సంఘం తరపున ఒకరోజు రౌండ్ టేబుల్ సమావేశం పెడతాం. పృథ్వీరాజ్ అన్న కూడా ఒకరోజు తన ఆధ్వర్యంలో ఒక రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించిండు. ఈరోజు మీరు నిర్వహించారు. ఒకరోజు మొబైల్ షాప్ల వాళ్ళు, ఒకరోజు కిరాణా షాప్ల వాళ్ళు, ఒకరోజు బట్టల షాప్ల వాళ్ళు, ఇట్లా ఒక్కొక్కరు ఎంతమందికి అయితే వీళ్ళు వ్యతిరేకం ఉన్నారో, ఎంతమంది పొట్టలైతే కొడతా ఉన్నారో, నా తెలంగాణ జాతి బిడ్డలు, చిన్న చిన్న పిల్లలు ఆత్మహత్య చేసుకొని చనిపోతా ఉన్నారు అప్పుల పాలై. వాళ్ళు పెట్టుకున్న షాపులు నడవక, అందే అడ్వాన్సులు ఇవ్వలేక, కిరాయిలు కట్టలేక మా పిల్లలు చనిపోవడానికై తెలంగాణ రాష్ట్రం తెచ్చుకున్నది. మా పిల్లలు చనిపోయే మూమెంట్లో ఎవరినైనా వ్యతిరేకిస్తాం, ఏ ఉద్యమాన్నైనా చేపడతామని చెప్పి తెలియజేస్తూ, సమయం లేదు కాబట్టి మళ్ళొకసారి క్లుప్తంగా అన్ని విషయాలు మాట్లాడుకుందాం. వాళ్ళ లీస్టు మొత్తం తీస్తా ఉన్నాం. ఎక్కడెక్కడ బంగారాలు ఎత్తుకొని పోయిర్రు, ఎక్కడెక్కడ క్యాన్సర్కు గురి అయ్యేటటువంటి ఓస్మియం ఎరీడియం అనే పౌడర్ను బంగారంలో మిక్స్ చేస్తూ ఉన్నారు, వెండి నగలల్లో జస్ అనే ఒక మెటల్ను మిక్స్ చేస్తూ ఉన్నారు. మొత్తం తీస్తూ ఉన్నాం లెక్కలు. ప్రభుత్వం ముందర పెడతాం, వాళ్ళని అరెస్ట్ చేసి వాళ్ళ షాపులు సీజ్ చేయాలి, బాజప్తా బిల్లుల దందాలు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రభుత్వాన్ని కూడా వేడుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం.
Thank you అన్న. ఇప్పుడు అక్క ఒక 2 నిమిషాలు, ఆ అక్కను marwadi వాళ్ళు కొట్టిరంట. అక్క దయచేసి ఒక్క నిమిషం కంటే ఎక్కువ మాట్లాడు ప్లీజ్.